ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన మనకు అనుగ్రహింపబడిన ఎవరికి అనుగ్రహింపబడిన మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా ఎవరి ప్రేమ? లోక ప్రేమ, దేవుని ప్రేమ? దేవుని ప్రేమ మన హృదయములో కుమ్మరింపబడి ఉన్నది. Praise the lord, హల్లెలూయా. మనలో ఉన్నది లోక ప్రేమ, దేవుని ప్రేమ. మనలో మనం పరీక్ష చేసుకుందాం. ఒకవేళ మనలో లోటుపాట్లు ఉన్నాయేమో కూడా సరి చేసుకొని దేవునికి ఇష్టలుగా బ్రతకాలన్నదే దేవునికి కోరిక అయి ఉన్నది. హల్లెలూయా. ఎవరి ద్వారా కుమ్మరించబడిందంట? పరిశుద్ధాత్మ ద్వారా ఆయన ప్రేమను కుమ్మరించాడు, మన హృదయములో కుమ్మరించాడు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి వాక్యము నుంచి చదువుతారా? పౌలు గారు అతి స్పష్టంగా చెప్పినటువంటి మాటలే. పౌలు గారు చూడండి ఎంత మంచి మాట అంటాడో. మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడినైతే మ్రోగుడు కంచును గలగాడు తాళమునయ్యుందును అంటున్నాడు. ఇక్కడ దేవదూతల భాషలు మాట్లాడినా, మనుషుల భాషలు అంటే రకరకాల భాషలు, ఇంగ్లీషు, తమిళు, హిందీ, మరాఠీ, మలయాళం, ఈ విధంగా రకరకాల భాషలు ఉన్నాయి. మనుషుల భాషలు అంటే మనుషుల భాషలు మాట్లాడినా దేవదూత భాషలు మాట్లాడినా ప్రేమ లేకపోతే మనం ఎవరమే? వ్యర్థులమే, వేస్ట్, ఎందుకు పనికిరాం.